Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం ఈ లడ్డు చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు తీసుకోవచ్చు. అలాగే ఈ శీతాకాలంలో మరి ముఖ్యంగా తీసుకోవాల్సిన లడ్డు అండి. ఈ నువ్వులు పల్లీలు చేసుకునే లడ్డూని ప్రతి ఒక్కరు తీసుకోవడం వల్ల శీతాకాలం నుంచి శరీరానికి వేడైతే పుట్టిస్తుంది ఈ లడ్డు తినటం వల్ల. ఈ లడ్డు చేసుకునే ప్రాసెస్ ఏంటని చూద్దాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నాను. కళాయి కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక కప్పుల వరకు అయితే నువ్వులు తీసుకున్నానండి. ఒక కప్పు నువ్వులు తీసుకున్నప్పుడు ఒక కప్పు పల్లీలు, అలాగే ఒక కప్పు బెల్లంతోనైతే మనము ఈ లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. నువ్వులు ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి, మరి ఎక్కువసేపు వేయించుకోవసరం లేదు. నువ్వులు కొద్దిగా ఉబ్బినట్టుగా అలాగే కొద్దిగా కలర్ మారి చిటపట్లాడుతూ ఉంటాయి. మనం నోట్లో వేసుకున్న కూడా కొద్దిగా క్రిస్పీగా అనిపిస్తాయండి. ఇప్పుడైతే మనకి నువ్వులు అయితే వేగిపోయి చిటపట్లాడుతూ మనకి కలర్ అయితే మారినాయి కదా. ఇవి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఇప్పుడు అదే కళాయిలోనే ఒక కప్పు పల్లీల వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఏ కప్పు అయితే మనం మెజర్మెంట్ పెట్టుకున్నామో ఆ కప్పుతో వేసుకుంటే సరిపోతుందండి. మనకి లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ పల్లీలు కూడా పొట్టు మనకి పగిలి వచ్చినంత వరకు, అలాగే పల్లీలు కలర్ మారినంత వరకు కూడా వేయించుకోవాలి. ఇక్కడ పల్లీలు అయితే కొద్ది కొద్దిగా కలర్ మారుతున్నాయి కదండి. పూర్తిగా కొద్దిగా కలర్ మారి అలాగే పొట్టు వచ్చినంత వరకు వేయించుకున్నాం అనుకోండి, లోపల కూడా బాగా క్రిస్పీగా వేగుతాయి పల్లీలు. ఈ పల్లీలు కూడా రెండు మూడు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు పల్లీలు కూడా బాగా వేగిపోయాయండి. మనకు అక్కడక్కడ పొట్టు అయితే వదులుతుంది కదా, మనం చేతితో నలిపి చూసుకున్నా కూడా పొట్టు అనేది ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు ఈ రెండింటిని కూడా బాగా చల్లారబెట్టుకోవాలి. నువ్వుల్ని అలాగే పల్లీలు వేయించుకుని కూడా ఒక ఐదు నిమిషాలు ఫ్యాన్ గాలికి చల్లారబెట్టుకున్నాం అనుకోండి, చల్లారిపోతాయి. మనం పొట్టు ఇలా చేతితో నలుపుకుంటే పొట్టు వచ్చినట్టుగా ఉండాలి. నేనైతే ఇక్కడ పల్లీలకి పొట్టు అనేది తీయలేదండి, ఇలాగే డైరెక్ట్గా మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. కావాలనుకుంటే మీరు ట్రై చేసినట్టు పొట్టు కూడా తీసేసి చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పొట్టు తీయకుండా డైరెక్ట్గానే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత వీటిని అయితే మిక్సీ పట్టించుకోవాలి. కొద్దిగా బరకగానే ఉంటాయండి, మెత్తగా అయితే మనకి పిండిలాగా అవ్వదు. ఇక్కడైతే పల్లీలు నువ్వుల్ని కూడా చిన్న గోరువెచ్చగా ఉండేటప్పుడు అయితే మిక్సీ చేసేసాను. ఇక్కడ కొద్దిగా లైట్గా మీకు బరకగా తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇందులోనే నేను ఒక కప్పు వరకు బెల్లం అయితే తీసుకున్నాను. బెల్లాన్ని అయితే చిన్నగా తురిమిసి వేసుకున్నాను అనుకోండి, మనకు మిక్సీ జార్లో కూడా ఈజీగా ఈ పిండిలో అయితే కలిసిపోతుంది. కావాలి అనుకుంటే తీపి తిన్నోళ్ళు కొంత రెండు మూడు చెంచాలు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. తక్కువ తిన్నాళ్ళైతే కొద్దిగా తగ్గించి వేసుకోవచ్చు అండి ముప్పావు కప్పు వరకు. నేనైతే అన్నీ కూడా సమానంగా మూడు కప్పుల వరకు అయితే తీసుకున్నాను. వీటిని కూడా మెత్తగా పట్టించేసుకోవాలి. బెల్లం వేసుకున్నాక కూడా చూసారా మనకి లడ్డూలు చుట్టుకునే విధంగా అయితే ముద్దలాగా అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని అయితే ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత మనకు కావాలంటే పొడి పొడిగా మనము లడ్డూలు కావాలంటే ఇలాగే చుట్టేసుకోవచ్చండి. లేదా మంచి ఫ్లేవర్ కావాలి అనుకుంటే కొద్దిగా నెయ్యి, ఏలక్కాయల పొడి వేసుకొని కూడా మనము లడ్డూలు అయితే పట్టించుకోవచ్చు. ఇక్కడైతే నేను నెయ్యిని రెండు మూడు చెంచాల వరకు వేసుకొని మెత్తగా అయితే కలిపేసుకుంటున్నాను. నెయ్యి వేసుకోవడం కూడా మనకి మంచి సువాసన వస్తుంది లడ్డూలు. నేను ఇక్కడైతే మరగబెట్టకుండానే నెయ్యి నెయ్యిని డైరెక్ట్గానైతే వేసేసుకున్నానండి. నెయ్యి వేసి బాగా కలుపుకున్న తర్వాత లడ్డు వస్తుందో చూసుకొని చూసారు కదా, ఇక్కడ లడ్డు అయితే చుట్టుకోవడానికి బాగానే వస్తుంది. ఇక్కడైతే నేనైతే లడ్డూలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను చేత్తోని. కొద్ది కొద్దిగా చుట్టేసుకొని ఈ లడ్డూలు అయితే ఒకటికొకటి మనం ఇలాగా ప్రిపేర్ చేసుకోవడమేనండి లడ్డూలు. ఈ లడ్డూలు ముఖ్యంగా ఆడవాళ్ళు తీసుకుంటే చాలా చాలా మంచిదండి. నెలసరి టైంలో కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది, కడుపు నొప్పి వస్తుంది కదా, ఆ నొప్పి నుంచి కూడా ఉపశమనం దొరుకుతుంది. నడుం బలం అనేది బాగా దొరుకుతుంది ఆడపిల్లలకి. ఆడవాళ్ళు కూడా పని చేసి అలసిపోయి ఉంటారు కదా, వాళ్ళకి కూడా అలసట నుంచి ఉపశమనం అయితే దొరుకుతుంది. ప్రతి ఒక్కరూ తీసుకోవడం వల్ల పిల్లల నుంచి పెద్దల వరకు, వయసు అయిన వాళ్ళు కూడా తీసుకోవడం వల్ల జీర్ణశక్తి కూడా పెరుగుతుందండి. ఇందులో నువ్వులు ఉన్నాయి, కాల్షియము, మోకాళ్ళ నొప్పులు కూడా బాగా పనిచేస్తుంది. నువ్వుల్ని డైలీగా మనము చేసుకునే డిషెస్లో కూడా మనం యాడ్ చేసుకున్నా కూడా చాలా మంచిదండి. కూరల్లో కానీ అలాగే పప్పులో కూడా వేసుకొని చాలామంది ట్రై చేస్తారు. ఇలాగ నువ్వుల లడ్డూలు చేసుకొని మనం బయటనే ఉంచుకున్నా కూడా పదిహేను రోజుల వరకు పాడవకుండా ఉంటాయండి. ఈ శీతాకాలంలోని అందరూ తీసుకోవాల్సిన ఆరోగ్యకరమైన లడ్డు, చాలా చాలా ఉపయోగాలు ఉన్న లడ్డు కదండి. నేనైతే చేసి చూపించాను ఈజీ ప్రాసెస్లో, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ లింక్ని అయితే ప్రెస్ చేసుకోండి. నచ్చింది కదా. Thank you, thank you for watching. Bye.